హాయ్ హలో అండి, welcome to my channel. నేను మీ రమ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నానండి. మనం అందరం కూడా ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు మగవాళ్ళేంటి, ఆడవాళ్ళేంటి, పిల్లలేంటి ఎవరికి తగ్గట్టు పనులు అయితే వాళ్ళకు ఉంటాయి కదండి.
మన ఆడవాళ్ళ విషయానికి
విషయానికి వస్తే ఇంటిలో పనులన్నీ చక్కబెట్టాలండి. మగవాళ్ళకి చూడాలి, పిల్లలకి చూడాలి. అలాగే మగవాళ్ళకి వస్తే బయట పని చేసుకురావాలి, పిల్లలు వస్తే బండెడు బండెడు బుక్స్ అయితే మొయ్యాలి కదండి. అలాంటి వాళ్ళందరికీ మరి శక్తి, బలము, ఐరన్ అన్నీ కావాలి కదండి. మరి అలాంటి వాళ్ళ కోసం అయితే నేను ఈరోజు వీడియోలో నువ్వుల ఉండలు అయితే తయారు చేస్తున్నానండి, చూసేయండి. అలాగే నా ఛానల్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ఎలా సింపుల్గా ఈజీగా నేను నువ్వుల ఉండలు తయారు చేస్తున్నానో మీరు కూడా చూసేసి తయారు చేద్దరు కానీ. ముందుగా అయితే మార్కెట్ నుంచి తెచ్చుకున్న నువ్వులను అయితే ఒక్కసారి శుభ్రంగా ఉన్నాయో లేదో చూసుకోవాలండి. అలాగే చాట్లో వేసి అయితే ఒకసారి చెరిగేస్తే ఏమైనా పొట్టు అది ఉంటే పోతుంది. ఇసుక లాంటిది ఉన్నదేమో కూడా మరి ముఖ్యంగా అయితే చూసుకోవాలండి. ప్యాకింగ్ చేసిన నువ్వుల్లో అయితే అలాంటివి ఏమి ఉండవు కానండి, ముందు జాగ్రత్త కోసం చూసుకోవడం అయితే చాలా మంచిది. తర్వాత అయితే ఒక కళాయి అయితే స్టవ్ మీద పెట్టి నేను వాటిని అయితే ఇలా వేయించుకుంటున్నానండి. వీటిని స్టవ్ మీద వదిలేసి ఒక అడుగు కూడా బయటకు వేయకూడదండి, ఎందుకంటే వెంటనే మాడిపోతాయి ఇవి. ఇలా కలుపుతూ అయితే వేయించుకోవాలండి. మనం కలపకంట కూడా ఉండకూడదు, అలా కలుపుతూనే ఉండాలి గరిటె వదలకుండానే. వీటిని తయారు చేసుకుని ఉపయోగించుకునే విధానం మ్యాక్సిమం అందరికీ తెలుస్తుందండి, కానీ కొత్తగా తెలియని వారికి తెలుస్తుందని అయితే వీడియో చేస్తున్నాను. బాగా దోరగా వేయించుకున్న తర్వాత చల్లారిన తర్వాత నేను మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నానండి. దీనిని మిక్సీలో కన్నా రోట్లోనూ రాకలతోటి దంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆ టేస్టే వేరండి. అంటే అప్పట్లో నాగుల చవితి రోజు మాత్రమే ఇలాంటి ప్రాసెస్ అంతా చేసేవారండి. కానీ ఇప్పుడు ఆరోగ్యం పట్ల అందరికీ అవగాహన కలిగి ఆరోగ్యాన్ని ఇచ్చేది ఏదనేది చూసుకుని అయితే తింటున్నాం కదండి. అందుకని మనకి అస్తమాను రోళ్ళు రాకుళ్ళు అవైలబుల్గా ఉండవు కదా, అందుకని మిక్సీలో వేసేసి చేసేసుకోవడం అండి. మరి నేనైతే వేయించిన నువ్వులైతే కొంచెం బరకగా అయితే నేను ముందు మిక్సీ పట్టేశానండి. తర్వాత అయితే బెల్లం తీస్తున్నాను. దీనికి అర కేజీ నువ్వులు పెట్టుకున్నాను కదండి, అర కేజీ బెల్లం అయితే వేస్తున్నాను. కరెక్ట్గా సరిపోతుందండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలాంటి రోళ్ళు అయితే ఇప్పుడు అందరిళ్ళలోనూ ఉంటున్నాయి కదండి. కొంచెం కష్టపడి మనం కొంచెం నిదానంగా దంచుకున్నట్లయితే రోల్లో దంచిన టేస్ట్ అయితే వస్తుందండి. ఇక్కడ మా ఆయన అయితే హెల్ప్ చేస్తున్నారండి. నేనైతే కొద్ది కొద్దిగా వేస్తున్నాను, ఆయన అయితే దంచుతున్నారు. ఇలాంటివి టేస్ట్గా కావాలన్నప్పుడు కొద్దిగా అయితే కష్టపడాలండి, తప్పదు మరి. నువ్వుల్లో అయితే కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. ఏదో విధంగా తినడానికైతే మనం ట్రై చేయాలి. రోజుకి 2-3 స్పూన్లు తినడానికైనా అలవాటు చేసుకోవాలండి. కూరల్లో పొడిలా చేసి అయినా వేసుకోవచ్చు. తర్వాత దీనిని నానబెట్టేసుకుని పాలుగా తీసుకుని కూడా తాగొచ్చండి. కొంతమంది అయితే బెల్లం కూడా వేయకుండా ఖర్జూరం పండ్లు అయితే వేసి దీనిని చిమ్ముల్లాగా అయితే ఉండలు చేసుకుని తింటారండి. చాలా మంచిది ఆరోగ్యానికి నువ్వులు మాత్రం.
బలహీనంగా, సన్నగా, నీరసంగా ఉన్నవారు వీటిని ఏదో విధంగా రోజు ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే చూస్తారు. కొంతమంది అయితే నువ్వులు వేడి చేస్తాయని అయితే అంటారండి. అది ఎంత మాత్రం నిజం కాదు, అది అపోహ మాత్రమే. గర్భిణీ స్త్రీలు కూడా నువ్వులను మంచిగా తినచ్చండి, చాలా మంచిది. నేనైతే వీటిని డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్లో కూడా రోజు నైట్ అయితే వాటితో పాటు నువ్వులు కూడా నానబెట్టేసి ఉదయం గ్రైండ్ చేసి అయితే తాగుతున్నానండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మన ఆరోగ్యం పట్ల మనకే అవగాహన అయితే కలిగి మనకి ఏది మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందో దాన్ని అయితే మనం తయారు చేసుకుని తింటూ ఉండాలండి. నా ప్రతి వీడియోలోనూ కూడా మనం బాగుంటేనే కదా మన కుటుంబాన్ని అంతా చూసుకోగలం, మన మీద ఆధారపడి ఉంటుందని అయితే నేను పదే పదే చెప్తూ ఉంటానండి. మునుపటి రోజుల్లో అయితే నువ్వుల వాడకం బాగా ఎక్కువగా ఉండేదంటండి. నువ్వుల నూనె వాడేవారంట. ఇప్పుడు అలా రాను రాను నువ్వుల వాడకం అయితే తగ్గిపోతుందండి. ఏదో పండగ రోజు పండగ పప్పులు వండినట్లుగా నాగుల చవితి రోజు మాత్రం తెచ్చేసి ఆ రోజు ఏదో చేసేసి పుట్ట దగ్గర అయితే వేసేస్తున్నారండి. తర్వాత అయితే నువ్వుల వాడకం అసలు ఉండట్లేదు. అప్పట్లో అయితే అన్నంలో వేసుకోవడానికి ప్రతి ఒక్కరి దగ్గర అయితే నువ్వుల పొడి ఉండేదంటండి. అలాగే కూరల్లో వేసుకునే పొడి ఇలాగ ఉండలుగా తయారు చేసుకుని కూడా ప్రతిరోజు అయితే తినేవారంటండి. అలా తిన్న మనుషులైతే కొంతమందిని అయితే నేను చూశానండి. 70, 75, 80 వచ్చినా సరే వంగలేదండి. చాలా పనులు అయితే చేస్తున్నారు. వాళ్ళ దగ్గర 40లు 30లు ఉన్న వాళ్ళు కూడా ఎందుకు పనికిరానట్టుగా అయితే ఉన్నామండి. ఆరోగ్యం గురించి తెలిసిన వాళ్ళు, దాని గురించి కేర్ తీసుకునే వాళ్ళ గురించి వీడియో అయితే కాదు కానండి. కొంతమంది అయితే వాళ్ళ ఆరోగ్యం పట్ల వాళ్ళే నెగ్లెక్ట్ చేస్తారండి. అలాంటి వాళ్ళు అయితే నా వీడియో చూసి నా మాటలు విన్న తర్వాత అయినా ఆరోగ్యం పట్ల మంచి అవగాహన కలిగి ఉంటారని అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. అందరం బాగుండాలండి, అందరం ఆరోగ్యంగా ఉండాలి. అలా ఉండాలంటే రోజంతా కూడా ఆ సీజన్ ఈ సీజన్ అని కాదు, వాటర్ ఎక్కువ తాగుతూ ఉండాలండి. ఇలాంటి మంచి మంచి ప్రోటీన్ ఉన్న పదార్థాలన్నీ తెచ్చుకొని తింటూ ఉండాలండి. మనం రోజంతా కష్టపడి ఎంత తెచ్చుకున్నా కానీ ఆరోగ్యం లేకపోతే వేస్టే కదండి. ఆరోగ్యమే కదా మహాభాగ్యం. ఓకే అండి, వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, యూజ్ అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ అయితే సపోర్ట్ చేస్తారని అయితే నేను ఆశిస్తున్నానండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. చూడండి, ఇందులో కష్టమే ఉన్నది. ఎంత సింపుల్గా ఈజీగా అయితే ఉండలు రెడీ అయిపోయాయి కదండి. ఈ ఒక 20 రోజులు 15 రోజులు అయితే మనకు రోజుకు ఒక వండ తిన్నా సరే సరిపోతాయండి. ఇలా తయారు చేసేసుకోండి. ఓకే అండి, thank you, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.